Hi friends, welcome to Radhika's Creativity. ఈరోజు మా మామయ్య వాళ్ళ కూతురు నిత్య అన్నప్రసన్న. మీరు కూడా చూడండి. ఒకవేళ మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like, share and subscribe to our channel. పూజ అవ్వగానే మా అత్త ఇంకా మామయ్య కలిసి పాపకి పాయసం అయితే తినిపించారు. తర్వాత ఇంకా అందరూ తినిపించారు.
ఫోటో చూడు, ఫోటో ఫోటో. ఆదిత్య.
వీళ్ళు నాకేస్తాను. పెట్టేస్తా, నీకే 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 నీకే.
ఇక్కడైతే మేము ఫ్రూట్స్, పువ్వులు, కుంకుమ, పెన్, సిల్వర్, గోల్డ్, మనీ ఇంకా బుక్ అయితే పెట్టాము. మా నిత్య అయితే ఫస్ట్ వెళ్ళి పెన్ పట్టుకుంది.
నెక్స్ట్ మీ నాయనమ్మ నచ్చింది, మీ నాయనమ్మ నచ్చింది, అది తీసుకో తీసుకో. నీకోసం కూర్చొని మీ నాయనమ్మ నీకే పెట్టినవన్నీ తీ, నీకోసం పెట్టింది. తీ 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 తీయాలి. నడ్డి లేపడం కాదు, ఇక్కడ లేపు ముందు. ఇక్కడ నడ్డి లేపడం కాదు, ఇక్కడ లేపమ్మా. పూలు.
తర్వాత పువ్వులు పట్టుకుంది.
మంచిదే. నెక్స్ట్ తర్వాత ఇటు ఇటు ఇక్కడ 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 అది మీ నాయన ఇటే కూర్చోను. నీకే అవన్నీ నీకే. పెన్ను తీసావు, బాధలేదు. వద్దురా వద్దురా వద్దురా, తీసుకో. అమ్మాయ్యా, మీ నాయనమ్మ కోరిక తీరు పో.
ఇప్పుడైతే గోల్డ్ పట్టుకుంది.
నెక్స్ట్ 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 ఇంకా ఎక్కడ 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 ఇంకా చాలా ఉన్నాయి చూడు. తీసే, ఇంకా అవి కూడా తీసుకో. అది అమ్మ, అది ఓకే, ఓకే. అమ్మవారు ఓకే. నెక్స్ట్ డబ్బు పెట్టింది అమ్మ. రెండు పర్వాలేదు. అద్భుత అద్భుత, ఏం కాదు, పోతే నీ ఇష్టం, తిరుగులేదు నీకు.
దా, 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 తొందర. ఫాస్ట్, ఫాస్ట్, కమ్ ఫాస్ట్. రా, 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 రా. రామ్మా. బంగారు నడ్డి వెనక్కి వెళ్తాం కదా, ముందు రావే. Very good, very good, very good. బంగారు తల్లి. అమ్మయ్యా, నా కోరిక కూడా తీరింది పో. ఓకే, వెరీ గుడ్. చాలు, అదొక్కటి చాలు నీకు జీవితానికి. వెరీ గుడ్, వెరీ గుడ్. నీ ఇష్టమే.
అన్ని నోట్లోనే.
చదువుతుంది, సంపాదిస్తుంది, అన్నీ ఇస్తుంది. నా బిజినెస్ కూడా చేస్తుంది. కానీ అదన్నీ ఏంటమ్మా?
Like, share and subscribe to our channel.